ఏమైంది?
అన్నది అబ్బాయి పిల్ల అంటారు, మళ్ళీ ఇద్దరు కలిపి అంటారు.
ఒక జరగాల మీరు.
ఇవన్నీ తీయమన్న పెళ్ళి అయిపోయినట్టు.
కిటికీల మీరు మీరు జరగాల. కూలర్
మీరు అంతా జరగండి. కూలరా?
కూలర్ ఆఫ్ చేసిన అయితే మరి.
అప్పుడే పెద్దోడు అయిందిగా, పూలు ఎత్తానా మరి?
ఇంకా టైం ఉన్నది, ఇంకా 5 పడాలి.
పేరేం పేరు పెడితే అప్పుడు?
జలిత్.
ఆ?
జలిత్.
జిలిత?
జలిత్, జలిత్.
జలిత్.
JALITH.
Jalith.
Ready?
Okay ready. మీరు ఒక్కరు కొద్ది వెనక జరగండి. ఓకే రైట్, ఇక్కడ చూడండి. రెడీ? ఎటు స్టేట్ నువ్వు. Okay right, ready, smile, అట్లా ఉండండి. ఓకే రెడీ, స్మైల్, అట్లా ఉండండి. ఓకే.
పెద్దగా ఉంది నిజంగానే నువ్వు అన్నది. ఎక్కువ క్లారిటీ వస్తలేదు. అది కట్టినా కూడా వస్తలేదు కానీ.
అంటే వాస చాలా బెటర్ అయింది, ఇంకా ఫస్ట్ ఇంకా డేంజర్ ఉండే.
ఎందుకంటే కొద్దిగా బెటర్ ఫేస్
కొంచెం బ్లాక్ వస్తుంది నల్లగా.
ఆ కట్టింది కూడా అలా సగం వైట్ సాధ్యం ఉంది. అక్కడక్కడ పింక్ ఉన్నాయి కాబట్టి అది కొద్దిగా బెటర్. మొత్తం పింక్ అయినా కానీ కొద్దిగా ఏం కాదు. రెడ్డిష్ ఎక్కువ.
పట్టుకోండి, మీరు నిల్చోండి, మీరు నిల్చోండి సరిపోతుంది. కొద్దిగా వెనక జరుగు. ఓకే రెడీ, ఇక్కడ చూడండి రెడీ.
అట్లా పెట్టినట్టు చెప్తున్నా. అట్లా పట్టుకోకు అంతే.
ఇది వీడియోనే కదా.
అంతే అంతకు మించి ఏం
జరగండి ఒకసారి.
ఫోటో
ఒక పని చేయ కదా, ఇక డెక్ ఆఫ్ చేయమను.
డెక్ ఆఫ్ చేసి పట్టు. అది ఆఫ్ అయింది.
గదొత్తు గదొత్తు ప్లగ్ వద్దు శివ.
ఆపేయాలా?
శివ ప్లగ్.
ఎవరు కొన్నారు?
ఒక చీరలకు సామాన్ అని పెట్టు. బ్యాగ్ ఫస్ట్ పక్కకు పెట్టు. రెడీ, ఇక్కడ చూడండి రెడీ. ఇది చూడు ఇక్కడ రెడీ రెడీ రెడీ. కొంచెం బొట్టు బొట్టు తీసేయాలి, బొట్టు అంత అంత ఉండద్దు.
అక్క బొట్టు బాగా అవుతుంది.
కావాలని చెప్తా తెచ్చుకోవాలి, రికార్డు పెట్టుకోవాలి, పెట్టు తీసి ఇంకా భక్త ఒకసారి తీసుకున్నావా? ఆ టవాల్ టవాల్ తీసుకో, టవాల్ పక్కకు పెట్టు, ఆ టవాల్ టవాల్ పక్కకు పెట్టు.
లేస్తారు కదా.
ఇద్దరు నమస్కరించుకోండి,
దండం పెట్టు.
నమస్కరించుకో. ఇట్లా పట్టుకో. రైట్ ఇక్కడ చూడాలి రెడీ.
ఇటు ముందుకురా, చేరు ముందుకురా,
ఇట్లా
దగ్గర రా, దగ్గర జరగ. నువ్వే బావా. అట్లా ముందుకు.
ఓవర్ లైటింగ్ పూరా. ఓకే రెడీ,
లైటింగ్ ఫుల్ అవుతుంది.
అట్లా ఉండండి.
ఐసి తినకు.
కింద వెనక కింద కట్టింది తీసారు.
హలో, చెప్తున్నాను.
రా మొక్కలు
చెప్తాను.
నువ్వు పెట్టు.
పట్ట ఆ కొంగు, కొంగు మంచి. రెడీ, ఇక్కడ చూడండి. Okay, ready, ready. Okay.
మీరు అటు ఇటు తిరగద్దు ఇక్కడ. బోర్డు తీయాలి. బోర్డు తీసుకో. అన్ని పెట్టినా, అన్ని సెట్ చేసిన.
The smoothest way to
ఇవి కూడా సూపర్ వస్తారు. ఇక రెడీ, రెడీ, ఇక్కడ చూడండి. Ready, ready, smile. Okay, right, next.
ఆపేయాలా?
Shiva. Okay, ready, ఇక్కడ చూడండి. రెడీ. Okay, ready, smile. ఇక్కడ చూడండి, ఇక్కడ, ఇక్కడ. రెడీ. Okay, next.
మొత్తం ఎవరు ఎవరంటే లేరు
అంతే ఉంటుందమ్మా, అంతే. అట్లా అట్లా దగ్గర పెట్టండి, ఫేస్ దగ్గర పెట్టండి, నోట్లో నోరు తెరవకండి.
బ్రో నువ్వు కూడా తీసుకో.
మీకు అర్థం? కొంచెం కొంచెం ముందట్రా ముందట్రా ముందట్రా.
దగ్గరకు ఉండు, దగ్గరకు ఉండు.
Okay right,
అన్నిట్లలో ఉండాలి నువ్వు. ఇక నువ్వు గడ్డ గడ్డ పోయి ఉంటాను.
okay ready ready
అక్క దగ్గరకు ఉండవు కొద్దిగా. Okay రెడీ స్మైల్.
ready. ఇక్కడ చూడండి, రెడీ రెడీ స్మైల్ చూడాలి, రెడీ ఓకే రైట్. ఇది చూడండి, ఇట్లా ఇట్లా నాకు రింగ్ అట్లా.
విన్నావా? చెయ్యి కింద పట్టుకోవాలి.
ఇక్కడ చూడండి మీరు, రెడీ. ఇక్కడ చూడండి, రెడీ రెడీ, అట్లా ఉండండి. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, రెడీ ఓకే
కొంచెం ఆగాలి, పెద్ద కెమెరా కాబట్టి మీరు కొద్దిగా చిన్న కెమెరా వాళ్ళు ఇక మీ పైనుంచి వస్తున్నారు.
కాదు.
చదువుదాం అంటే బయట దాకా
ఇటు చూడండి ఒకసారి.
రెడీ.
Ready smile.
ఇక్కడ చూడండి, ఇక్కడ రెడీ ఓకే
కాగని బా ఏం కాదు.
బా చేయన్న దిగలేవు అనను.
అదే.
Variety
Kasipeta Swamy channel
బాగుంది. V1 makers అని ఉంటుంది.
ఈ వెరైటీ వెరైటీ చీరలేదు మా అక్క.
V1 makers అని ఉంటుంది.
V1 makers అంటే ఈ క్రియేటివ్. మంతిన్లో కూడా గ్రూప్ ఉన్నది, మంతిన గ్రూపులో కూడా నేను ఉన్నా. మందమా నుండి ఈ గ్రూప్లో పెడతా.
మాది మంతెన, మీది మంతెన, మాది తాడ్చెల్ల.
నేను ఉండేది మొత్తం మందమని. మీ తాడు చెల్లనా అన్న
మా అక్కేనా లల్లక్క.
ఆడు మా తమ్ముడేనే.
ఓకే ఓకే రెడీ. ఇక్కడ చూడండి కూడా దగ్గర చూడు.
దగ్గరకు ఇద్దరు దించమన్నా.
Ready ready ready. వాళ్ళిద్దరిని దించమను పంప దిగమను. ఓకే
అక్క మీరు లేకపోతే పక్కకు ఉండండి. అక్క లల్లక్క మీరు లేకపోతే మీరు ఇద్దరు పక్కకు ఉండండి, సగం సగం పడతారు అంతే.
ఓ బా సగం మీరు వాళ్ళు వాళ్ళు ఉంటారు ఇక, ఇక వాళ్ళే ఉండని.
అంటే వాళ్ళు ఉన్నారు. ఒకవేళ మీకు కూకోరు అట్లా కూకోరు అన్న కూకోరు.
ఓకే రైట్.
ఎవరు అన్ననా? దా, దా, దా.
ఒకసారి గాజులు పట్టుకొని చూడు.
కుడి చేయి, కుడి చేయి పట్టుకో అమ్మ, గాజులు కుడి చేయి పట్టుకో. ఇక్కడ చూడు, రెడీ.
బావ, నువ్వు ఇలా కూకో ఒకసారి, నువ్వు అలా కూకో.
అలా కూర్చొని ఉండరు ఇక.
అలా కూకొని ఉండు.
ఇక నిలబడి కుదరదు, కూర్చో. అరే, అని కూర్చొనివా?
నిల్చోండి, ఇద్దరు అందరు నిల్చోండి. కొద్దిగా అంత జాగా రావాలి, ఇరుకుతాను. రైట్. కర్చీఫ్ వెనకేసే, చీరలేసే కర్చీఫ్. రెడీ? ఇక్కడ చూడండి, రెడీ? Okay, ready, smile. అట్లా ఉండండి. ఎంతమంది ఉన్నారు నా సబ్స్క్రైబర్స్?
నాకా? ఉన్నది 18,000 దాకా ఉండవచ్చు.
18,000 దాకా?
ఉండవచ్చు. ఇంకోటి ఉన్నది మందమర్రి సినిమా, అది నాది. రెండు ఛానల్. షార్ట్ ఫిలిమ్స్ కూడా తీస్తాను నేను.
రెడీ? Okay, ready?
బావ, ఇట్రా.
ఓకే, రెడీ, ఇక్కడ చూడండి, రెడీ? ఓకే, రెడీ, స్మైల్ చూడాలి, రెడీ? ఓకే.
లైట్.
ఇదే కొంచెం ముందర వాళ్ళది.
అది అట్లా వచ్చేసరికి, లైట్ ఉండేసరికి బాగా ఇది.
ఏ లేడీ, పో. పో, మీ అయ్య మీ అవ్వ ఉన్నప్పుడు పోవా అని. పోదాం, మళ్ళీ పోదాం.
హైలైట్ ఏమైందంటే రెండు లైట్లు ఉండడం వల్ల ఇటు మంచిగా వస్తుంది.
అందుకే.
ఇటు కూడా ఇంకో లైట్ వేద్దాం మరి.
ఏంటి? మరి నేను యూట్యూబర్ని కదా, తెలంగాణ యూట్యూబర్ అంటే అట్టిగానే ఉంటాడా?
అక్కొక్క పని నువ్వు జరుగు. జరుగు. పక్కన జరుగు. దగ్గరకు ఇద్దరు దగ్గరకు, బాబు దగ్గరకు.
రైట్, రెడీ, ఇక్కడ చూడండి. Ready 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 ready. అట్లా ఉండండి. Once more smile. Okay,
మళ్ళీ
రాలే ఒక్కటి కూడా.
నాది వచ్చింది కానీ దాని స్మైల్ తీసినావా నాలను?
తీసిన.
అమ్మ తీయి రెండు మూడు ఫట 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 కొట్టు, ఏమైతుంది?
ఇది వేరే కెమెరా అంట, నల్లగా వస్తుంది.
గూగుల్ లెన్స్ ఉండవచ్చు. ఆ రింగ్స్ తీసేసి దాచిపెట్టు మనం
మిల్కీ బాగా
చేతిలో.
మిల్కీ.
సార్ వస్తాడు కూడా.
ఏ మీరు ఉండుర్రా, ఏం కాదు, మీరు ఉండుర్రి.
నల్లగా వస్తుంది. అదే స్లోగా వస్తుంది మా ఫోన్ లో.
అరే ఏమవుతుంది?
ఫోటో తీస్తాను, వీడియో తీస్తాను.
నా ఫొటోస్ ఉండవు. లాగ్ తీసి అయిపోవు కదా.
అన్నా సార్ వస్తాడు.
పాటరా సరిపోలే. మళ్ళీ ఫోన్ చేయి,
రెడీ, ఇక్కడ చూడండి. రెడీ రెడీ, ఇక్కడ చూడండి అందరు. Okay ready,
phone చేయి, ఉరికొస్తాడు.
okay ready, smile. ఇక్కడ చూడాలి మేడం. రైట్,
మిల్కీ కూడా పెట్టు. నైస్.
ఒకసారి నిల్చోండి నిల్చోండి.
అవు అక్కడ పెట్టిండు ఆల్రెడీ.
దగ్గరకు ఉండండి ఒకసారి.
కొద్దిగా వెనక జరగను ఒక్కదానివే కొంచెం. Okay right, okay ready, okay ready. అన్న
ఇగో అత్తమ్మా, 10 కొట్టిన పోయి ఏది ఇష్టం అయితే అది.
ఇటు వేద్దాం మరి రెండు లైట్లు.
ఫోటో.
ఈ లైట్ ఉంటారు.
లైట్లు లేవు అన్న.
మూడు అది లోపల కాలుతానే ఇంకా
మరి మరి ఇంకేందట,
లోపల కాలుతాను. అయినా మీ తమ్ముడు కర్రీ ఉండి మాకు బాగా ఇబ్బంది అవుతుంది.
లోపల కాలుతాను. అయినా ఫోటోలలో కలర్ వస్తుంది అన్న.
కలర్ వస్తుంది.
ఫోటోలో ఊరుకోవచ్చు, వీడియోలు ఇబ్బంది అవుతుంది.
Okay ready, smile.
Okay.
Okay.
అంతా పెట్టుడేనా? ఇట్లా ఎడిట్ చేస్తావా, డైరెక్ట్ పెట్టేస్తావా?
డైరెక్ట్. మనం మాట్లాడాలి కూడా అట్నే పడతాయి.
క్లిప్స్ క్లిప్స్ పెట్టుడే, ఎడిట్ చేసి ఒక్క వీడియో పెట్టుడు.
ఒక్కటే మొత్తం కలిసి పెడతా.
అవునా?
చేతులు నొత్తాను, చేతులు నొత్తాను.
పెట్టండి, అన్నీ పెట్టండి, ఒక్కటిసారి పెట్టి ఒక ఫోటో తీసుకో.
పెట్టండి పెట్టండి, అందరు పెట్టండి.
వీడియో రికార్డ్ అవుతుంది వాళ్ళు. అమ్మ, మీరు ఇట్లా అడ్డం రావద్దండి.
మాకు ఈ అడ్డం రావద్దు.
రాని అన్న, మధ్యలో అట్లా వస్తేనే మజా వస్తుంది. నిజం.
మజా వస్తుంది కానీ మాకు మధ్యలో అడ్డం వస్తుంది, అట్లా రావద్దు.
ఏం కాదు, చూసే వీడియో ఎట్లుంటే చెప్పు, మంచిగా అనిపిస్తుంది.
లేదు, తప్పు.
అవి వాళ్ళనే చూసుకుంటుంటాం అయింది మనం మొత్తం.
ఇప్పుడు ఆమె ఇట్లా వచ్చింది, ఓకే, ఆమె అడ్డం వచ్చింది, మేము కాదని. ఆమె వచ్చింది, మా ఫేస్ కనబడితే బాగుంటుంది కానీ బ్యాక్ కనబడితే బాగుంటుంది.
ఆహా, ఆ విధంగా అంటున్నావా?
అర్థమైందా నేను చెప్పింది నీకు? అర్థమైందా? ఓకే.
Full clarity.
Okay.
ఛీ, ఫోటో నాడు తీయాలి నువ్వు.
చూడండి. Okay, ready, smile. Okay, ready ready. చూడాలి మేడం, కళ్ళు మూయద్దు అక్క, కళ్ళు మూస్తున్నావు. ఓకే. దాసరా బిడ్డ పెరిగింది. అక్క, ప్లేట్లు కొంచెం ముందు జరుపుమని రాదు.
తీసేయమను.
అందరా
పెద్ద.
కొంచెం వెనకేసుకో. మీరు ఇటుపోని ఆయన ఇస్తాను. నువ్వు ఇటు ఈ పక్కకు రా, చిట్టి దగ్గర రా. ఆయనకి చెప్తా అంటే అటే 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 పోతూనే ఉన్నాడు. ఓకే, అందరూ చూడాలా? చూడాలి అందరూ ఒకసారి. Okay, ready, smile.
వస్తుందా?
ఆగండి ఆగండి.